ఘనంగా అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవం లింగాలఘనపురం మండలం వడ్డిచర్ల గ్రామంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం శనివారం ఘనంగా జరిగింది. పద్దెనిమిదవసారి అయ్యప్ప దీక్ష స్వీకరణ చేసిన చిటుకుల వెంకటేశ్వర్లు సగ్రుమందు గురుస్వామి బూడిద అంజయ్య కరకమలముల చేత అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. వందలాది అయ్యప్ప భక్తుల సమక్షంలో అయ్యప్ప స్వామికి భక్తి భజనల నడుమ అభిషేకాది కార్యక్రమాలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వడ్యానం బాలు గురుస్వామి, గురిగే మల్లేశం గురుస్వామి, విష్ణుస్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప గానామృతంతో భక్తులను ఆధ్యాత్మిక ధ్యానంలో ఉలాలడించారు. అనంతరం పదునేటబండి పై ఏర్పాటు చేసిన వడిన కాల్చి ప్రత్యేక పూజలను నిర్వహించారు. సుమారు మూడు గంటల పాటు కొనసాగిన పడిపూజ కార్యక్రమంలో భక్తులు, గ్రామస్తులు భక్తిభావంతో పొంగిపోయారు. అనంతరం అయ్యప్ప స్వాములకు, భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో రేగుగిరి గురుస్వామి, ఎరుకుల శ్రీనివాస్ గౌడ్ గురుస్వామి, మర్కాల కృష్ణారెడ్డి గురుస్వామి, రామచందర్ గురుస్వామి, పోతుల కిరణ్ గురుస్వామి, గోపాల్ గురుస్వామి పాల్గొన్నారు.
ఓం సత్యం జ్యోతిర్వరణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నమో జ్యోతిరసం బ్రహ్మ. అక్షంతలు పట్టుకోండి. నేను ఇక్కడ వచ్చినటువంటి అయ్యప్ప స్వామి అందరూ చిటుకుల వెంకటేశ్వర స్వామి గురుస్వామి గారు పడి పూజ కార్యక్రమం చేసింది కాబట్టి మనం రాకపోతే వారు ఏం చేయలేరు, వారు చేయకపోతే మనం ఇంత దూరం రాకపోతే ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే ఉండరు. అందుకనే మీరు ఇంట్లో భాగస్వాములు కాబట్టి దయచేసి అందరూ మీరు కళ్ళు మూసుకొని ఒకసారి అస్మాకం అని చెప్పుకోండి. ఇప్పుడు అస్మాకం చెప్పుకోండి. శుభే శోకమస్తు అద్య బ్రహ్మణ శ్వేతవరాకల్ మేవన్వంతరే కలిగి ప్రదోపృష్ణావీన్యం గోధుమతి సగ్రోని.
అభిషేకము చేద్దామురారండి మన అయ్యప్ప స్వామికి అభిషేకం చేద్దామురారండి. అభిషేకం చేద్దామురారండి మన మణికంఠ స్వామికి అభిషేకం చేద్దామురారండి. గోవుల మందకు మనమే వెళ్ళి మనమే వెళ్ళి మనమే వెళ్ళి గోమాత పాలను తీసుకువచ్చి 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 అభిషేకము చేద్దామురారండి మన మణికంఠ స్వామికి అభిషేకం చేద్దామురారండి. అభిషేకం చేద్దామురారండి మన మణికంఠ స్వామికి అభిషేకం చేద్దామురారండి.
అభిషేక ప్రియనే.
శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. ఒకటవ మెట్టు శరణ పునయ్యప్ప, మూడవ మెట్టు శరణ పునయ్యప్ప, నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప, ఆరవ మెట్టు శరణ పునయ్యప్ప, ఏడవ మెట్టు శరణ పునయ్యప్ప, తొమ్మిదవ మెట్టు శరణ పునయ్యప్ప, పదవ మెట్టు శరణ పునయ్యప్ప, పన్నెండవ మెట్టు శరణ పునయ్యప్ప, పదమూడవ మెట్టు శరణ పునయ్యప్ప, పదిహేనవ మెట్టు శరణ పునయ్యప్ప, పదహారవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప శరణం శరణం స్వామి శరణం.